అయ్యో వద్దు వద్దు చిన్నదానా ఓ బాబు,
వద్దు వద్దు చిన్నదానా ఓ బామా,
అయ్యో పిలగల్ల ప్రాణమన్నా ఓ బాబు,
గా పిల్లగాల ప్రాణమే ఓ బామా,
అయ్యో ప్రాణవల్ల అయ్యవోను నా భార్య,
వాళ్ళ ప్రాణమల ఓను నా భార్య,
నీకు దండవల్ల పెట్టదానే ఓ బాబు,
నీవు దండవల్ల పెట్టానే ఓ బామా,
నీ రెండుగాళ్ళు మొక్కుతాను నా భార్య,
నీ రెండుగాల మొక్కుతాను నా భార్య,
పిల్లకాయలు మొక్కుతాను.
నే రెండుగాళ్ళు మొక్కుతానే ఓ బాబు,
నీ రెండుగాల మొక్కుతానే ఓ బామా.
ఓ బామ వీరలచ్చమ్మ,
దిక్కుమాలోడు పిల్లకాయలు మొక్కుతారా దిక్కుమాలి
పిల్లగల్ల ప్రాణం నీవత్తన్నావు
తీసుకురా
బాబా, నీ గర్భ మన గర్భాల కొడుకు లేరు, బిడ్డలు లేరు.
వెనక చీరకంట.
చూస్తావా బాబా ఒక్క మాట చెప్పుతున్నా, ఇవాళ అల్లవారిల్లల్లా ఆత్మగల్ల తండ్రి వెంకటయ్య కొడుకును కన్నడు, బిడ్డలు కన్నడు బాబా. పదకొండు రోజుల కింద కొడుకు తోడి బిడ్డ తోడి మాట్లాడిండు. వెంకటయ్య ప్రాణభోగంగా కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యింది పెట్టి మూడు ముళ్ళ జాగల్ల ముసిల్లు కట్టుకున్నాడు బాబా. ఎవరి ఎండి ఎవరి బంగారం ఎవరి డబ్బు బాబా, పిల్లగల్ల ప్రాణం తీసినాక ఒక రోజు కాకుండా ఒక రోజు మన ప్రాణం పోద, మన జీవనం పోదానమ్మా.
ఆ
మన ప్రాణం పోయినాక మన జీవనం పోయినాక బంగుళాలు ఎవరి, భవంతులు ఎవరి, బంగారం ఎవరి అంటే ఎవరు ఉన్నదమ్మా. బామా ఒక్క మాట చెప్తాను.
తోటోడు తోటోడు ఎట్లా సంపాదిస్తాడో తెలుస్తలేదా? తోటోడు ఎట్లా సంపాదిస్తాడు, ఎన్ని ఎకరాల భూమి కొంటాడు, ఎట్లా పేరు కడతాడో తెలుస్తలేదా?
ఎవరు ఏమో
ఎన్నరా నీ తెలిసేది, ఎన్నర్రా తెలిసేది? ఒక్కొక్కరు మంది కొంపలు ముంచి బంగ్లాలు కడతా, నువ్వు అక్కడ ఒక్క బంగ్లా కట్టినావురా దిక్కువాడా చేసుకొని నీ నీ అవ్వ నా గండాల కన్నా, నీ అవ్వ లంచ నా గండాల కంటే నా
ఏయ్
ఏ
ఎంబడ పడ్డావురా, నా ఎంబడ పడ్డావురా అని
లంజముడ తిరమర్ర పరిచిన ఆమె కొడుకు ఎందుకు పోతావే?
సంపురా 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 మళ్ళీ అంటే తెల్లవా సంపాని అని ఎడతాడు.
అదే నా మాట,
ఇలా రేపు ఆడలు కూడా ఎడతలేరు మొగుడు కొడితే.
నా మాట ఇది.
ఓ అయ్యా,
కొడుకు బిడ్డ మన బిడ్డను కొడుకు బిడ్డ ప్రాణం తీస్తే ఏమవుతుంది?
ఎవరి కొడుకు నేను కాదు, కానీ నా గ్లామర్ దెబ్బతింటుంది అనే కంటలేదు.
మరి ఏమైందో? అబ్బా
ఇంకా గ్లామర్ కూడా ఉన్నదట.
డెబ్బై ఏళ్ళ వరకు అంటాను చూస్తాను. డెబ్బై ఏళ్ళ వరకు, డెబ్బై ఏళ్ళ వరకు, డెబ్బై ఏళ్ళ వరకు అయితే ఆ పోరగాళ్ళు ఏమో మరి ఆమెది అయిపోయింది, నీది వస్తుందా?
అప్పుడది గ్రామం
నీకెడ పుడతారు? నీ పిక్కలు తోటి నీ పొరాలు పుడతారు నీకు.
వాళ్ళు కొడుకు నా పిక్కలు నువ్వు ఎప్పుడు చూసినావు?
మొన్న మా కొడుకు వీకరాలేదా?
ఏయ్ ఏంటిరా?
నారు నారు.
ఆగో ఇగో గిట్ల నారు వీకుంటప్పుడు ఈ బాడకవరు గిట్ల చూస్తారని నా ఎక్కడ నేను కేసీఆర్ చీర చింపించి పాయింట్ కుట్టించుకున్నా కదా.
అబ్బా
కేసీఆర్ చీర చింపి కుట్టించుకుంటే మూడు పాయింట్లు అయినాయి. మూడు పాయింట్లు తిరిగినా లాస్ట్కి నీ కొడుకు చెడ్డి కుట్టించిన కాదరా.
కొడుకు వద్దే వద్దు నా మాట,
చంపుతావా చంపవా? ఇదా ఓ ఇర్జకల్లోడా ఎన్నర్రా మాటిన్నది.
వద్దు వద్దే వద్దు నా మాట అమ్మ.
నా మాట ఇంటే నువ్వు బతుకుతావు, నువ్వు పటేలు అవుతావు, దొరవ అవుతావు, రాజ్యాలు రాజు అవుతావు. నువ్వు గీ దోతి కడతావు ఇడు.
ఇంకే దోతి కడతారే
పట్టు పట్టు దోతులు కట్టాలి కానీ పాయింట్లా కాదు, వాకింగ్ లాంగ్ వేసుకోరా.
నైట్ పాయింటా?
గసంటి పాయింట్లు వేసుకుని నువ్వు టీ షర్ట్ వేసుకొని తిరుగుతావు, తెలుసు, అద్దాలు పెట్టుకోని.
నువ్వు కూడా నైట్ నైట్ వేసుకొని తిరుగు.
నేను మిడ్డీలు వేస్తా.
చిన్న చేతి కావాలి.
వద్దే నా మాటను పిల్లల ప్రాణం తీసేది లేదు.
ఇయ్యో అంటారా, ఇయ్యో అంటారా?
వద్దు అంటన్నా. వద్దే అడ్డబట్ట కట్టుకునే ఆడదానికి ఇంత అహంకారానికి బాబకారం ఉండా పిల్లగల్ల ప్రాణం ఏమంటావా? అలనాడు సుంకరి వల్ల కోప తాపానికి వచ్చి రావణ రామ రాఘవ రామ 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 దేవాయ దండివాడు మల్లయ్య రామ రామ దేవా
దండివాడు మల్లయ్య రమ రమ దేవా
దండాలెక్క అందుకున్నరే రామ రామ దేవా
రమ రమ దేవా
రామ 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 దేవా. అయ్యో ఏడు గంట పాదము, ఏడు గంట పాదము, అయ్యో ఏదా మీద పెట్టనా మారు మారు దెబ్బలు.
I am a disco dance. I am a disco dance.
గట్టిగా పడతావా?
అవురా కొంచెం ఆవురా.
కొట్టపోతే నీకు భయం అని ఆయనకు భయమే.
అయ్యో గిదే కొట్టడా? మంచిలా మంచిలాగా కొలగొట్టు, మంచిగా అనిపించలే.
నీళ్ళ
కొడుకా.
మంచిగా కొట్టు.
ఒక్కొక్క మొగోడు కొడితే ఎంత సంబురం అనిపిస్తుంది, ఎంత సంతోషం అనిపిస్తుంది. ఇంకా పెళ్ళిళ్ళ డీజే డీజే పెట్టినట్టు గిబ్బెలు గిబ్బెలు గుర్తుతారు. ఇక నా మోడు మొద్దు మొద్దు పాడైంది కానీ తట్టుకు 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 తుడుకు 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 అంటారా?
ఇల్లు గుద్దాలంటే
ఇంత రంకులు దాని ఆయన నువ్వు
పెద్ద పోయి పోయి గిదిని ఎత్తి నాకు ఈ రాయడం కులాన్ని ఆగదు.
నీ సంసారం తండ్రికి నా ఏరిగి ఎండబెట్టి పురుగోడు జమ్ము కొట్టి కళ్ళ దృష్టిలో కుండల్లో ఓ షత్తు
పోసుకున్నా నీకుండా వాసుకో గాలి ఏమంటారే?
నాకు పని చేయలేదు. ఇక నేను సంసారం చెయ్య, ఇటువంటి మొగని పట్టుకొని సంసారం చేసే బదులు గట్టెడు అబ్బో అద్దు.
ఈ తాతయ్య వాడాడు.
నేను గట్టెడు పోయి నేను పుట్టు పుట్టు బండి అంటే గదేం బండి సైనా
ఏమన్నా నేను ఏమన్నా నిన్నేమన్నా నేను ఎందుకు నవ్వుతాను?
పాడ పత్త లేకుండా ఇక్కడ.
సమ్మక్క గద్దెలు ఉన్నాయి ఇంట్లో, సమ్మక్క గద్దెలు
గద్దరకాలకి గద్దె పెట్టి వేసుకోపో.
పోతాను. ఆడే ఉండని ఇక వాడే చెప్పుకోడు కొడతారా?
మళ్ళా మళ్ళా
నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా,
నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
తన్నుకుంట గుంజుకుంటా నిన్ను కత్తా నేను కత్తా,
నిన్ను గుంజుకుంటా గుంజుకుంటా నిన్ను కత్తా మళ్ళీ కత్తా,
తన్నుకుంట గుంజుకుంటా నిన్ను కత్తా మళ్ళీ కత్తా.
నిన్ను గుంజుకుంటా గుంజుకుంటా నిన్ను కత్తా మళ్ళీ కత్తా,
తనకుండా గుద్దుకుండా నువ్వు తీసుకట్టే మళ్ళీ దోల.
గుంజుకుంటా నిన్ను కత్తే మళ్ళీ కత్తా.
తనకుండా గుద్దుకుండా నువ్వు తీసుకట్టే మళ్ళీ దోల కట్టే.
అవ్వా అవ్వా
ఇక నోటున్న భూతంతా నేను ఎల్లగక్కుతా, నేను ఎల్లగక్కుతా.
పోనా?
ఆ నోట్లున్న భూతం నన్ను వెళ్ళగక్కితే నువ్వు వెళ్ళగక్కితే మూలకున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటాయి పొలకొడతా, మూలకున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటాయి పొలకొడతా,
ఇక మూలకున్న ముల్లిగట్టు నువ్వు అందుకుంటే ఈపు తాపు చేస్తే. ఇక మూలకున్న ముల్లిగట్టు నువ్వు అందుకుంటే ఈపు తాపు చేస్తే. ఇక మూలకున్న చివురుగడ్డ నేను అందుకుంటే నీ మొక్క మిచ్చలు చూడతా.
మూలకున్న దిమ్మిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే బొంబాయిలో పోతాను నేను ఉంచుకుంటా.
బొంబాయిల బాగుందాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే. ఇక బొంబాయిల బాగుందాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
ఆయన పట్టుకోలేదు, ఆయన పట్టుకోలేదు.
నేను ఎందుకు అనాలి ఎందుకు అనాలి అనుకుంటానా?
ఆయన ఏమన్నా
నువ్వు నీ ఇజ్జత్ ఎందుకు తీయాలనుకుంటానా? పాడుకావు. నువ్వు బొంబాయిలో పోయి బాగుందాన్ని ఉంచుకుంటావా? నువ్వు తినేది కాదు ఉప్పు కారం, నేను తినేది కాదు ఉప్పు కారం రా పాడుకావు. నేను సిద్దిపేట సిప్పులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏంటి నా పిల్ల నీకు పోతాడు అర్థం?
ఏ నీ బిడ్డ కాదు బా,
ఎవరాలు మరి? ఎవరాలు ఎవరు?
నీ బిడ్డ కాదు బా.
నువ్వు జరిగి ఏందే ఎటు పోతావు?
ఏ
అట ఉండు మీరు తెగ
ఏ అదే రాడుతలేను.
రానిస్తలేదు.
నడివిట్లా
ఆపు.
ఆగదు. నీకేంది? నా పిల్ల నీ కొట్టుకు నీకేంది?
ఏ నీ బిడ్డ కాదు బా.
నీ పిల్ల మరి?
నీ పిల్ల
కా నా బిడ్డే.
నీ పిల్ల తాళు కట్టినవా
కంకణ కట్టినా కాదు, మొన్న ఉంగరం పెట్టలే.
ఎప్పుడు? ఆహా నువ్వా?
మంచి మంచిగా పెట్టినాను
రేపు పొద్దుగా ఎట్లుంటుందో చూడనిదిగా తమాషా గిమాషా మరి రా.
తమాషా.
ఆపు, నువ్వు ఆపు అంటే
ఏ ఆపుతా బాబు.
తాతకేమో పత్తాంది.
ఏ కొంచెం నాకు ఎరికే కానీ
ఓ నాదా, నన్ను కొట్టినావు కాబట్టి నాలుగు రోజులు నేను మా అవ్వగారింటి పోతా. ఎవరికైనా అడది లేని ఇల్లు గాడిదతో సమానం అంటారు. నాలుగు రోజులకు నాది తప్ప అనిపించి తీసుకొస్తావు. మరి నాలుగు రోజులకు తప్ప అని తీసుకొని వచ్చినాక ఆగు ఐదో రోజు నేను మంచిని మంచిగానే చూసుకుంటా, మళ్ళీ పది రోజుల దాకా మంచిగానే చూసుకుంటా. పదకొండవ రోజు నాడు మరి పాముల విషాలు, తేల విషాలు, గాజు వక్క గన్నేరు వక్క దంచి మీ ముగ్గురు పెడతానయ్యా ఓ నాదా,
మీ ముగ్గురికి పెడతానయ్యా ఓ నానా,
ముగ్గురు పెడతానయ్యా ఓ నాదా.
మీ ముగ్గురికి పెడతానయ్యా ఓ నానా.
ఆగు పోరగల్ల పెడతా, నువ్వు ఉంటేంది లేకుంటేంది. ఆగు మొగుడు లేక సోనియా గాంధీ రాజ్యం ఏలలేదా, మొగుడు లేక ఇందిరాగాంధీ రాజ్యం ఏలలేదా? నువ్వు ఉంటేంది లేకుంటేంది మొగుడా, నువ్వు లేకుంటేనే నాకు నాలుగు వేల పింఛను వస్తుంది.
ఇదే దెబ్బ నాలుగు వేలు
మరి నీ బొట్టు కాదు అవ్వ.
ఇట్లుంటోడు ఉంటాడో పోతాడని మొన్న శివరాత్రి నాడు పోయి దారుణ చేసుకొని వచ్చి,
దారుణం అంటే
దారుణ అంటే తెలియదు, ఆడ ఎమడాల గుళ్ళకాడి ఓడు కట్టించుకున్నాడు అచ్చుడు. ఎల్లకాలం ముత్తే ఇంకా ఆచారవంతరాలని సమ్మక్కప్పుడు ఒక శివరాత్రి అప్పుడు పట్నాల వీధికి నన్నే తీసుకపోదు.
అందరికీ
అందుకనే
ఆయన లేకపోతే ఈయన లేడా? బస్తా కత్తవా
రా
అనుకుంటే పోతుంది ఏడికి నువ్వా?
రా రా రమ్మన్నా సాదుకుంటా.
ఇట్లా బాగా
రావే ఇంతగా రావే.
నా మాట ఇంతవైనవా? నా మగని నేను పోతాను, నువ్వు వెళ్ళైతే.
ఏడేడు వింతల్ల కళ్యాణ మాకుల లోపల అవలారా కలాలారా కించే దాతలారా మరి ఎక్కించి ఏడు ముచ్చట్లు చెప్పింది పాపకారి ఉండ వీరలచ్చమ్మనమ్మ. నా రామన గర్భాన పుట్టిన నాదారం పెరిగి పెద్దోళ్ళైందన్ను వరకు పెళ్ళిలైనాక ఇల్లెల్ల కొడితే కదే ఏడు కమ్మల గుడిసె దిక్కునాలా అని పిలగల్ల ప్రాణం ఇవన్న వాళ్ళ పిల్ల మాటలు పట్టుకున్నాడు. పాపాకు సాదుకున్న తన్ని సుంకరి మల్లయ్యా. అర్ధరాత్రి వెళ్ళ పిలగనలు వర్రంగా గొంతులు పోతే రాజ్య ఉద్దేశం మాకైతే అనుకుడు పాపకారి ఉండ కొడుకు పిల్ల మాటలు పట్టుకున్న సుంకరి మల్లయ్యా. హవలారా కలాలయ్య తెలవని ఎత్తి పిలగళ్ళు కవల అన్నం తిన్నరు. రంగుల మారు లోపల పట్ట కొల్ల మంచ మీద ప్రవలించి పండుకోని ఉన్నారు. ఎవరెవరి ఎట్టి పిలగాళ్ళు వండుకొని ఉండంగా అయ్యో అంటారా తీరు వెళ్ళాకో దేవుడా.
ఓ దేవుడా,
అయ్యో అర్ధరాత్రి వెళ్ళా ఓ దేవుడా,
ఇక అర్ధరాత్రి ఎల్లా ఓ దేవుడా,
వాడు బాబగారి ముంద కొడుకు ఓ దేవుడు,
వాడి బాబగారు ముండ కొడుకో ఓ దేవుడా,
వాడు బట్టి గారి ముంద కొడుకు నారాయణ.
వాడు బట్టగారు ముండ కొడుకో నారాయణ,
అయ్యో అర్ధరాత్రి వెళ్ళా ఎవలారా
ఇక అర్ధరాత్రి ఎల్లా ఎవరారా.
అవలారా కళాలు ఆలకించే దాతల అర్ధరాత్రి వెళ్ళ బాబగారి పాపాత్ముడు కడకం చేతులు పట్టుకొని ఇద్దరు పిలగళ్ళు వండుకొని ఉన్నారు. పండుకున్న పిలగళ్ళ వేదికచ్చి కరకర కరకర గొంతులు కోస్తానంటాడా? తన తన వచ్చే వరకల్లా పిలగళ్ళు వండుకున్నారు. పండుకున్న పిలగళ్ళు తప్ప పాపం ఎక్కువ పిలగళ్ళు లేపినాక గొంతులు కోస్తానంటాడే. పండుకున్న పిలగళ్ళ వేడికచ్చిన పాపకారి వాడు బట్టి కాని వాడు కోపతాపాల ఉనికి వచ్చి పాపకారి సుక్కని వల్లయ్యా. అయ్యో శటాన చెప్పలే బావ దేవుడా, నా చెప్పలే వచ్చే నారాయణ.
నారాయణ
చిరచిరాన చెంప దెబ్బ కొట్టంగానే పండుకున్నోళ్ళు చనిపోయినోళ్ళు ఒక్కటో అన్నారు. నిర్దవాంగ తెలివి ఉంటది గాని మళ్ళా తెల్లారితేనే నేను బతుకున్న సంగతి తెలుస్తుంది గాని ఆ ఏడేడు మేడల్ల కల ఏడు మిద్దల్లా అన్న వరహాల రాజు తోడ పుట్టిన చెల్లెలు పక్కన పెట్టుకొని పండుకున్నాడాట. చెంప దెబ్బ పిలగానికి దాకెటల్లకు మేలిక వచ్చింది. అటు ఇటు దుష్టళ్లకు కులాన సుంకర మల్లయ్య కళ్ళ పడ్డడవ్వా. ఇక ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్నా తండ్రి ఓ నాయనా,
ఇక పండుకున్న నన్ను కాదు ఓ నాయనా,
ఇక పండుకున్న నన్ను కాదు ఓ నాయనా,
ఇన్ని రోజుల పట్టి కొడుకా కొడుకా అని నా ఏలు పట్టుకొని ఎంబడి దింపినవు. కన్న ప్రేమల కన్న సాదుకున్న ప్రేమలా అని నీ కడపల పుట్టకున్నా కన్న కొడుకు నన్ను చూసుకున్నావు. తోడ పుట్టిన నా చెల్లెలను కన్న బిడ్డ రీతి చూసుకున్నావు. ఏమి తెలియకుండా ఎటు ఎటు అటు ఇటు ఆలోచించక నన్ను చెడచెడాని చెప్ప దెబ్బ కొట్టినవు నాయనో. నేను అవ్వలేని వాణ్ణి, నేను నానలేని వాళ్ళం.
అవ్వలేని వాళ్ళం మేము నానలేని వాళ్ళం, ఇక శరణ చెప్పా దెబ్బ ఇక ఎందుకొరకు నానా, ఇక నన్ను కొట్టి రావు.
ఆ చెప్ప దెబ్బ ఆ ఎందుకొరకు నానా ఆ నన్ను కొట్టినావు, చెటాన చెంప దెబ్బ కొట్టినవు. నీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రు, నీకు జ్ఞానం ఎవరు చెప్పిండ్రు? అందుకే అందరూ ఆ కనకున్న కన్న ప్రేమలు పెద్దగా అంటారు. పెంచుకున్న చేతులతోని నీకు దెబ్బ కొట్టడానికి నీకు చెయ్యట్ల వచ్చింది ఆయన.
ఒరే ఒరే బాబాత్ముడా, అవురా
ఏ
బాపు,
రహస్య దేశం జోలి నీకెందుకు వచ్చిందిరా?
రాజ్యం దేశం జోలి నీకెందుకు వచ్చిందంటే పట్నం మీద ప్రజలందరూ అనుకుంటారు.
ఏమని?
ఏమని అనుకుంటారంటే ఎంత దూరం పోయినా కులాన మంత్రివారు మంత్రివారి భార్య వీరలచ్చమ్మ వీళ్ళు సాదుకున్నట్టు, వీళ్ళ రాజ్యం వీళ్ళది, దేశం వీళ్ళది. ఏడేళ్ల పిల్లగాన అప్పుడు అవదూరం అయింది. ఇరవై రెండు రోజుల బిడ్డ అప్పుడు తండ్రి దూరం అయిండు. తల్లిదండ్రులు లేని పిల్లగాళ్ళు కనుక ఈ రాజ్యం లోపల దేశం లోపల సాదుకున్నట్టు వాళ్ళు ఎన్ని రోజులకున్న వీళ్ళదే రాజ్యం దేశం అని వాళ్ళు అంటారు.
నా తోడ పుట్టిన చెల్లెకు ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. తోడబుట్టిన చెల్లెకు మరి సమయం రావాలి, సందర్భం రావాలి, ఉన్న ముచ్చట చెప్పాలన్నారు. నా తోడ పుట్టిన చెల్లెకు బంగుళాలు చూపెట్టి భవంతులు చూపెట్టిన ఇంటికి వచ్చి ఇంటిలో మన రెండు ఫోటోలు చూపెట్టి అవ్వ ఫోటో నాయన ఫోటో అని నా చెల్లెకు నేను చెప్పుకున్ననే నాయనో.
ఏయ్ ఏయ్
ఎంత దూరం పోయిన ఈ రాజ్యం నాది, దేశం నాది, ఎండి నాది, బంగారం నాది, నా చెల్లెకు సగం ఇస్తే నేను సగం ఉంచుకుంటా.
లంచ కొడుకా
బాగా కొట్టుకోకు, నీకు వరకు ఆగిసాకున్నది.
వారి నా పిల్లమాట మాట ఉంది పెద్ద.
అవు
ఇన్ని రోజులు సార్ పెద్ద ఎత్తు బాబు నా రాజ్యం అన్నాడా?
అలాగే
నాది నీ అవ్వ మిండని సోమ నీ చెల్లె మిండని సోమ లంచ కొడుకు రాజ్యం దేశం.
అంతా నీ పెళ్ళ మిండిన సొమ్మే.
నేను కష్టపడి చెముటాడిపి రాజ్యం దేశం కాపాడితే ఇవ్వలేని నా రాజ్యం నా దేశం అంటే. రేపు మేము కుక్కిల పడ్డారు కుక్కిడి వీడు పోబెడతారా మాకు?
పెట్టరు.
కానీ నా బంగారం నా పిల్లలు పొద్దున ఇద్దరు కాలు మొక్కితేంద్రా నా బంగ నీకేమెరకరా పిచ్చిగాడిది మా ఫోన్ మీకు తెలియదు, మీరు ఆగుర్రా.
ఆ మొక్కు మొక్కు రోజు నాలుగు సార్లు మొక్కు. ఆ నీకే వెనక అయితే మరి చల్ల బతుకు.
పాపకారి బాబాతులు అర్ధరాత్రి వెళ్ళ ఏమో తెలవని ఎడ్డి పిలగల్ల పండుకున్న పిలగల్ల లేపిండు. ఒరే బాబా నా రాజ్యం నా దేశం అంటావురా.
బాబు
పాపకారి పాపాత్ముడు అయ్యో పిల్లగల్లను అందుకుంటూ ఉన్నాడు, పిల్లగల్లను అందుకుంటూ ఉన్నాడు. పాపకారి వాడు ఉన్నాడా? బతికారి వాడు ఉన్నాడా? సుంకరే భర్తయ్యవా? ఇద్దరు పిల్లగల్లరా దండరెక్కాలు అందుకుంటున్నాడు. ధరణి మీద వందల పెట్టేనా సరే ఏడునంత భారమే పాపకారి వాడురా బతికారి వాడురా. పాపకారి ఉండకొడుకు బతికారి ఉండకొడుకు మారు మారు దెబ్బలు కొట్టి నువ్వు ప్రాణం తీస్తానా అని
అడగవు లేవనెత్తి ప్రాణం తిత్తనన్న సమయం లోపలనేనావో
ఏ
నన్నోనికి మరణం లేదన్నారు. ఓ నాయనా మా ప్రాణం తిత్తనాని కత్తి పట్టుకొని వచ్చినము. ఈ రాజ్యం లోపల దేశం లోపల ఎండినాది బంగారం నాది దేశము నాది, అవో ఇంటి లోపల మీకే ఉన్నది.
షో షో
ఇవాళ మీ ప్రాణం తీసేది ఉంటే వీడికి మీ ముఖములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయి వంటి వారాయన. నా ప్రాణం చెల్లె ప్రాణం నువ్వు తీస్తావా? అయ్యో నీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రే నాయనా, నీకు జ్ఞానం ఎవరు చెప్పిండ్రే నాయనా? జ్ఞానం చెప్పినో నిన్ను గంగల పోని, నీకు మాట చెప్పినో నిన్ను బక్కల మసీదు గాను. అందుకే అందరే అవో ఆవో ఆడదానికి అవ్వ చచ్చిపోయినప్పుడు సగ బలం పోతుంది, నాయన చచ్చిపోయినప్పుడు ఆయంత బలం పోతుంది.
దా దా
ఏ అన్నల మీద దురువు ఉండదు, ఏ వన్న మరదళ్ళ మీద దురువు ఉండదు. నా అవ్వ ఆప చచ్చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడు, కాని కట్ట వచ్చిన్నాడు కన్న తల్లి అది కత్తరే నాయను.
ఏ
తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అయినా ఏ గంటకో అరగంటకో చనిపోతాననంగా ఇంకొక గంట నా ప్రాణం ఆపు అని యమధర్మరాజుతోని మాట పలుకుతారాట. యముని వాయి నా ప్రాణం తీస్తానన్నావు, చెల్లె ప్రాణం తీస్తానన్నావు, నా ప్రాణం తీసిన నా చెల్లె భూమి మీద బతికేది నాయనో. మేము అవ్వలేని పిలగల్లవే నాయనా, మేము బాపు లేని పిలగల్లవే బాపు. ఇవాళ తీస్తానన్న ప్రాణం ఇయ్యాలనైనా తీస్తావు, రేపు తీస్తానన్న ప్రాణం రేపైనా తీస్తావు, గాని ఒక్క మాట చెప్పుతున్నావు నాయనా, నేను ఒక్క మాట చెప్పుతున్నావు నాయనా, మాకు ఎలవకురి ఏమి తెలియదు ఓ నాయనా.
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా, నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా. అయ్యో రామ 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 రామ.
ఇక నీ యొక్క చేతుల చేతులతోని
అయ్యో నీ యొక్క చేతుల చేతులతోటి
మా ప్రాణం వల్ల తీస్తావా ఓ నాయనా,
మా ప్రాణాలు ఇస్తావా ఓ నాయనా,
మేము అవ్వలేని పిల్లలాము ఓ నాయనా,
మేము అవ్వలేని పిల్లలము ఓ నాయనా,
మేము బాబులేని పిల్లలాము ఓ నాయనా, నానా నీ కళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
మేము బాబులేని పిల్లలము ఓ నాయనా. అయ్యో నీ కళ్ళు మొక్కుతామే ఓ నాయనా,
నీకు దండాలు పెడితేనే ఓ నాయనో.
నీకు దండం పెడితే ఓ నాయనా.
తల్లిదండ్రులు చచ్చిపోయి మేనమామల బలగం నాకు లేదు, చూడ చుట్టాలు లేరు, రాజ్యం లేదు, దేశం లేదు, ఎండి లేదు, బంగారం లేదు. ఇక నాన్న రారా నానా, ఇక ఇన్ని రోజుల బట్టి ఇక సాదుకున్నావా అని పెంచుకున్నావా అని ఇక చేతులతో నానా మా ప్రాణం వల్ల ఇచ్చే తమ్ముడు నానా మునిగిపోతాయని ఆ లోకులందరేమో
నాన్న రావే నాన్న, ఎన్ని రోజుల బట్టి చదువుకున్నావా అని పెంచుకున్నావా అని చేతులతో నాన్న ప్రాణవల్ల అయితే తనములో నాన్న మునిగిపోతావేమి, లోకులందరూ ఏమో
లోకులందరేమో లోపల పరకాకులు
ఆ లోకులు పలకాకులు అందుకే అందరే అవ్వలేకపోయినా కన్న తల్లి ఉండేది ఉంటే బిడ్డలు తొంభై ఆరు తప్పులు చేసిన తొడ కింద దాచుకునేది తల్లి ప్రేమ అన్నారు. మాకు తల్లి ప్రేమ మాకు లేదు నాయనో, మా ప్రాణం ఇస్తానన్నావు నానా. ఒకే దెబ్బతోని ఒకే ఏపుతోని మా ప్రాణం దిగి అగో మమ్మల్ని కాకుల గద్దల పాలు వేయకు సత్యమైన మా తండ్రి తండ్రి కాట్లాల నడవ పొంద పెడితే మా ముతములు నానా మునిగిపోతాయని, గతములు బాబు వెళ్ళిపోతాయని, నాడు నానా నీ తల్లిదండ్రి నానా మా తల్లిదండ్రి చనిపోవంగా కులం వేరైన గుణం ఒక్కటి కావాలి.
ముదములో నాన్న మునిగిపోతాయని, గతములు బాబు వెళ్ళిపోతాయని, అలనాడు నాన్న తల్లిదండ్రి నాన్న
మరి కొడుక కుంకెర మల్లయ్యా, నా ఏడేళ్ల కొడుకు వరహాల రాజు పైన, నా ఇరవై రెండు రోజుల బిడ్డ పైనము సాదుకుంటున్నాను చేతి లోపల చేసినవు నాయను. ఇవాళ నీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రు, నీకు జ్ఞానం ఎవరు చెప్పిండ్రు? అంతగానం రాజ్యానికి దేశానికి మీరు ఆశించుకుంటే నా తోడ పుట్టిన చెల్లెను నా చెల్లెనెత్తుకొని నేను ఏ రాజ్యామన్నా నేను ఏ దేశమన్నా నేను వెళ్ళిపోతానా,
తోడబుట్టిన చెల్లెను చెల్లెత్తుకొని ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా వెళ్ళిపోతానా
అందుకే అన్నారు చనిపోయిన వాళ్ళందరూ మన కళ్ళ కనబడతారా. బతుకుంటే ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏ జాతరనన్నా ఏ ఊళ్ళో నన్న ఉంటే కళ్ళ పడతాడు కానీ సత్తిబందల పడ్డ మనిషి మన కళ్ళ కనబడడు నాయన. నీకు దండమూలు పెడతారయ్యా ఓ నాయనా,
నీకు దండమూల పెట్టనయ్యా ఓ నాయనా,
నీ రొట్టె కళ్ళు మొక్కుతానే ఓ బాబు,
నీ రెండు కాళ్ళు మొక్కుతానే ఓ బాబు,
అరే
నీ కడుపులో తల పెడతానయ్యా ఓ నాయనో, నా తోడ ఉన్న చెల్లెనయ్యా ఓ నాయనా,
నీ కడుపు తల పెడతానయ్యా ఓ నాయనో, తోడబుట్టే చెల్లెనయ్యా ఓ నాయనా,
నేను చెల్లెని ఎత్తుకొని ఓ నాయనో,
నేను చెల్లెలు ఎత్తుకోనే ఓ నాయనో.
రాజ్యం నాకు అవసరం లేదు, దేశం నాకు అవసరం లేదు, ఎండి నాకు అవసరం లేదు, నాకు బంగారం అవసరం లేదు, తోడ ఉంటే తోడైతే చూడు అవ్వో. వంద రూపాయలు పట్టుకొని అంగట్లో పోతే ఐదు రకాల కూరగాయలు దొరుకుతాయి కానీ తోడ ఉంటే తోడ ఒక్కటి దొరకదు. అవ్వలాల చూడు ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా లాస్ట్ ఎవరి రక్తం వాడికే తల్లాడుతుంది అన్నారవ్వా. నాయనా నీ కాళ్ళ ఒప్పుదల్ల నీ దండం పెడతల్లే గాని నువ్వు ఇడిచి పెడతావు భూమి మీద బతుకుతావు గాని ఒకే దెబ్బతోని ఒకే ఏపుతోని ప్రాణం తీస్తే నాయనో మా ముతములు ఈడి నూనికి పోతాయి, గతములు వెళ్ళిపోతాయి. మా గురించి బాధపడే వాళ్ళు చూడ చుట్టాలు లేరు, పాడబంధం లేరు, వెనక ముందు మాకు ఎవరు లేరు నాయనా.
గిర గిర ఉరికి వచ్చి పిల్లగాడు నాన్న మా ప్రాణం తీస్తావ నాన్న, మా జీవనం తీర బాబా అని కళ్ళ మీద పడ్డాడు. సాదుకున్న కొడుకు వరహాల రాదునమ్మా. అయ్యో మల్లయ్య కళ్ళ చూసే ఓ దేవుడు,
మల్లయ్య కళ్ళ చూస్తే ఓ దేవుడా,
నా చాలిగుండ దశమానే నారాయణ.
అయ్యో తాను తల్లవాలే నారాయణ,
అయ్యో తన మీద పడ్డడు రా ఓ దేవుడు
ధరణి మీద పడ్డాడు రా ఓ దేవుడు.
నా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe.